కర్నూలు జిల్లా ఆలూరులో వెలసినటువంటి భీమలింగేశ్వర స్వామి ఆలయం ఎంతో మహిమగల క్షేత్రం. స్థల పురాణం ప్రకారం శ్రీకృష్ణ దేవరాయల రాజుల కాలంలో ఈ క్షేత్రాన్ని నిర్మించారు. ప్రధానంగా శివరాత్రి రోజున అంగరంగ వైభవంగా ఆ రోజున వందలాది మంది భక్తులు దేవాలయం చేరుకుని పూజలు నిర్వహిస్తారు. ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో దేవునిని పూజిస్తే తమ కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ప్రస్తుతం తమిళనాడులో వృత్తిరీత్యా ఉద్యోగం చేస్తున్నవారు అయితే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చి లింగార్చన చేయించడం ద్వారా వారు వారి కుటుంబం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
ఎందుకంటే చాలా చాలా పురాతనమైనది. ఈ ఏరియాలో కూడా ఇంత పురాతన ఎక్కడ ఉండలేదు. కాబట్టి మనం దీన్ని ఎప్పుడు మర్చిపోకుండా ఈ భీమలింగేశ్వర స్వామిని కృప చేసుకుంటే అన్ని సహకారము, అంత నీకు ఈ పుణ్యఫలము అన్నీ దొరుకుతాయి. నీలో ఉండే పాపకర్మాలు కూడా అభిషేకం చేస్తే పోతాయి అని మహానుడి. ఈ అభిషేకం అనేది చాలా చాలా శివునికి ప్రియమైనది. అభిషేకం చేసే ద్వారా మనము చిన్న మనసుతో, మంచి మనసుతో చేస్తే చాలు, ఆ యొక్క పరమాత్మ నీడ మనం మీకు దొరుకుతుంది. ఈ విధంగా ఈ పరమే ఈ యొక్క స్వాములు కూడా ఉంటుంది. ఈసారి ఏం లేరు.
జనా సుఖినో భవంతు. మా పేరు మల్లికార్జున్ రెడ్డి అని. మేము పుట్టిన పెరిగింది ఆలూరులోనే. బట్ లైక్ ఈ ఈ టెంపుల్ చాలా పురాతనమైనది. లైక్ భీమ భీమలింగేశ్వర స్వామి టెంపుల్. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టి పెరిగిన వాళ్ళం. లైక్ ఈ కార్తీక మాసంలో టెంపుల్లో అభిషేకం చేయించిన యెడల will have no మనశ్శాంతి అంతా మనకి బాగా మంచి జరుగుతుంది యాక్చువల్లీ. సో మేము ఉండేది తమిళనాడు, బట్ ఇక్కడికి వచ్చి కార్తీక మాసంలో every time like will do puja here. So అందుకే మా ఫ్యామిలీ అంతా చాలా సంతోషంగా ఉంటుందని భావిస్తున్నాము. ఈ దేవాలయం చాలా పురాతనమైనది. సో దీన్ని ఆధునీకరణ చేయడానికి భక్తాదులందరూ వచ్చేసి తమ యొక్క వంతు నేను డొనేషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇది చాలా powerful temple actually. So we have to you know భక్తులందరూ వచ్చి దీన్ని డెవలప్మెంట్ చేస్తేనే మంచిగా ఉంటుంది. లైక్ there committee వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి అయినా హ్యాండ్ ఓవర్ చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్లో కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు amount, so that we can develop this temple.
భీమలింగేశ్వర మహాస్వామినే నమో నమః. గోఘృతం శుక్రవసే జ్యోతిర్సత్చిత్రేణ పవిత్రేణ సురరశ్మిభిః క్షారంతా పరబ్రహ్మణే నమో నమః. శ్రీ భీమలింగేశ్వర మహాస్వామినే నమో నమః. మధునా స్నాపయామి, మధుపర్కం సమర్పయామి, మధుభాతార్థాగపక్షారంతా పరబ్రహ్మణే నమో నమః. లలితా పరమేశ్వరి శ్రీ భీమలింగేశ్వర మహాస్వామినే నమో నమః. అతః మధుపర్కం
శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శర్కరాస్నాపయామి. శర్కరా స్నానానంతరం సద్యో జాతం ప్రపద్యామి. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ భవోద్భవాయ నమః. దేవ బ్రువాణో దేవో దేవానాం శనిమాగత్యే మహేంద్రదశబంధపావకపదావరాహ అపేదయే శ్రీ సాంబాయ నమః. కదలే ఫలవసేనా స్నాపయామి. అత ద్రాక్షరసో శిక్షతే స్వాహ వేదసః. శ్రీ సాంబాయ నమః. ద్రాక్షరసేనా స్నాపయామి. ఓం వరద అశ్విని పవమానధీశో దివ్య సత్యం ద్రాక్షరసేనా స్నాపయామి. ఓం నమో భగవతే రుద్రాయ. శివదమాశివం ప్రభవదేదనః శివాసరమ్యాయాతవదయానో రుద్రవృణయ జ్ఞానే రుద్ర శివాదనో నఘోరాపాపగాజినే తయాన సర్వాశంతమయా గిరిశంతాభిజాగజే యామిషం గిరిశంత హస్తేభివర్షస్తవే శివాం గిరిత్రతాం గురుమాహీకం సే పురుషం జగతా శివే వచసా త్వా గిరిజాచ్ఛావదామసే యదా న సర్వమిజ్జగతే యక్ష్మకం సుమనా అసతో అభ్యవోచత భక్తా ప్రథమో దైవ్యోభిషకో అహంగుచ్చ సర్వాన్ జంపయంతు సర్వాన్ యాతు ధాన్య బంధు గోరారా నా భారంబు నీదే భవానీ వరా నాగనులారా నినచో వనమేమో పరికింప క్షణమైనది కనవేమయా ఓ కరుణామయా నా భారంబు నీదే భవానీ వరా. ఓం హిరణ్యవాసం పూర్ణం దదాతే మదవ్యవసాయతే ఏకదా బ్రహ్మణోపహరతే ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టరాజ్యం మహారాజ్యం ఆధిపత్యం తత శ్రీ క్షేత్రపాలక క్షేత్రాధిపతి శ్రీ భీమలింగ. ఓం నానావిధ పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యాం కామసంభవం కుంకుమేనార్చిత శంభో అతః శాంతి ప్రయచ్చ మే. అలంకరణ యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం అపాం పుష్పం పుష్పవాన్ ప్రజా సదా శివలింగం దేవముని భ్రమరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభినమామి సదా శివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాపవినాశనలింగం కరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టధనేత్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం లింగం సురహన పుష్పసదార్చితలింగం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. దేవీజాయ విశ్వేశజాతాయ విశ్వాదివీజాయ శ్రీ విశ్వవంద్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళ మంగళం. గురురూపధారాయ గురురాజరాజాయ గురురూపరాజాయ గురురాజరాజాయ పరిపూర్ణదేహాయ శివ శివలింగ సంగాయ మంగళం. మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం. కాశీపురేశాయ
నముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్య జగద్గురుం.
పంచాననముఖేద్భూతాన్ పంచాక్షరమనోభవ పంచసూత్రకృతో వందే పంచాచార్య జగద్గురు.
వాగర్తాయ వాగర్త ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో.
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ భీమలింగేశ్వర మహాస్వామి ప్రసన్న. ఆలూరు, కర్నూలు జిల్లా ఆలూరు గ్రామం ఎంతో శ్రీ భీమలింగేశ్వర మహాస్వామి దేవాలయం అతి ప్రాచీన పురాతనమైన దేవాలయం. ఎన్నో సంవత్సరాలకు ఇక్కడ పురాతనంగా వంశ మేము వంశం వంశ పరంపర అర్చకుల సేవా కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. ఇక్కడ రెండు కుటుంబాలు సేవకులుగా సేవా కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. అందులో భాగంగా శ్రీ భీమలింగేశ్వర స్వామికి నాకు తెలిసి ఒక ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉండొచ్చు. అదే కాకుండా భీమలింగేశ్వర మహాస్వామి ఎంతో ప్రాచీనమైనది, ఎంతో శక్తివంతమైనది. కోరిన కోరిక కోరికలు ఏదైనా ఉన్నా ప్రతి ఒక్కరికి తీరుస్తున్నాడు మా శ్రీ భీమలింగేశ్వర మహాస్వామి. వారి కృపా కరుణ కటాక్షాలు ఎప్పుడూ గ్రామ ప్రజల మీద ఉండాలని, అదేవిధంగా లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంలో విశేషంగా ఇక్కడ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, కార్తీక మాసంలో కూడా కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా దీపోత్సవ కార్యక్రమం, ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల పదహైదు నిమిషాల నుంచి విశేషంగా అభిషేక కార్యక్రమం జరుగుతాయి. ఇది విశేషంగా చెప్పడం జరుగుతుంది. భక్తులకు తెలియజేయడం ఏమనగా, దయచేసి గ్రామాల్లో ఉన్న పురాతన దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎన్నో దే దేవాలయ గ్రామాల్లో పురాతనమైన దేవాలయం ఎంతో శక్తివంతమైన దేవాలయాలు. అందులో భాగంగా ఆ శక్తివంతమైన దేవాలయాన్ని మనము పునరుద్ధరణ అంటే అభివృద్ధికి గ్రామస్తులు కావచ్చు, ఇతర గ్రామస్తులు కావచ్చు, అందరూ వారి వంతుగా సహాయ సహకారాలు అందించి ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.